హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో షైన్ ఇండియా అండి, జూన్ ఓకే లో ఉన్నాయి చూసుకుందాం. ఓకే, మొదటిసారి ఎవరైనా చూస్తున్నారంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే తెలుగు మన దగ్గర ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నాయి, ఇంకా చెప్తూనే ఉన్నాను. అండ్ సోషల్ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఈవీఎస్ నుంచి అవి కూడా టెన్త్ క్లాస్ వరకు ఉన్నాయి. ఇంకా సైకాలజీ, విద్యా దృక్పథాలు, ఇవన్నీ tricks ద్వారా ఉన్నాయి. ఇంకా చేయబోతూనే ఉన్నాను నేను. చాలామంది Telugu method and social method చేయమని చెప్పారు. సో స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు నుంచే. ఆల్రెడీ ఉన్నాయి కానీ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. ఓకే, మీరు మాత్రం తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకే, వార్తల్లోని వ్యక్తులు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. చాలామంది వార్తల్లో ఉన్నారు. ఇదిగోండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి గురించి తెలుసుకొని షాయ్ తాగారు మీరు, ఓకేనా? షాయ్ కాదు, టిఫిన్. వీళ్ళందరి గురించి తెలియాలి మరి. వార్తల్లో వ్యక్తులు. ఇది భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయి ప్రమాణ స్వీకారం. ఎన్నో దెబ్బైనా యాభై రెండు యాభై రెండు యాభై రెండు ఏనై గవాయి ప్రమాణ స్వీకారం. భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయి. గవాయ్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? గవాయ్ అంటే ఏంటి తెలుసా? గవాయ్ అంటే హిందీలా సాక్ష్యం. మంచిగానే దొరికింది పేరు మనకు. ఇట్లా గుర్తుపెట్టుకోరు పేరు. ఓకే, ఎవరు భారత ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎవరు అంటే గవాయ్. గవాయ్ అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. హిందీలా దీన్ని గవాయ్ అంటే సాక్ష్యం అంటారు. ఓకే, అర్థమైందా? అట్లా గుర్తుపెట్టుకోరు. భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్గా భూషణ్ రామకృష్ణ గవాయ్. ఈయన పేరేంటిది? భూషణ్ రామకృష్ణ గవాయ్, బిఆర్ గవాయ్ అంటారు. ఈయన ఏమంటారు? ఇట్లా కూడా ఇవ్వచ్చు, బిఆర్ గవాయ్ అంటే భూషణ్ రామకృష్ణ గవాయ్. రెండు వేల ఇరవై ఐదుకు మే పద్నాలుగున ప్రమాణ స్వీకారం చేశారు. ఇది రీసెంట్లీగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఓకే, న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో గణతంత్ర మండలం గణతంత్ర మండపంలో మనం ఇంతకుముందు మన్ మండపాల గురించి తెలుసుకున్నాం కదా. రాష్ట్రపతి భవన్ గణతంత్ర మండపంలో మన పేర్లు మార్చిర్రు అని మనం ఇంతకుముందు ఒక టాపిక్ వచ్చింది చూడండి. అది అది చదివిన వాళ్ళకి ఇది గుర్తుకొస్తుంది. మళ్ళీ రెండు మండపాలు ఉంటాయి అందులో. జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, రాష్ట్రపతి ఎవరు? ద్రౌపది ముర్ము, ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. ఎందులో? హిందీలో ప్రమాణం చేయించారు. జస్టిస్ గవాయి సిజేఐగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు నవంబర్ ఇరవై మూడు వరకు కొనసాగుతారు. ఇంతకు ముందు J C G C J A justice Sanjeev Khanna May పదమూడున పదమూ పదవి విరమణ చేశారు. ఏదైనా అడగవచ్చు స క్వశ్చన్. సంజీవ్ ఖన్నా సంజీవ్ ఖన్నా పదవి విరమణ అయిన తర్వాత ఈయన పేరేంటిది? గవాయ్, భూషణ్ రామకృష్ణ గవాయ్. సో భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రెండవ దళిత వ్యక్తిగా జస్టిస్ గవాయ్ రికార్డు సృష్టించారు. చూసారా, ఇంకోటి స్పెషల్ ఏంటిది? రెండవ దళిత వ్యక్తిగా. ఓకే, మరి మొదటి దళిత వ్యక్తి ఎవరు చూద్దాం. ఆయన కన్నా ముందు రెండు వేల ఏడులో జస్టిస్ బాలకృష్ణన్ ఆ పదవిని బాధ్యతలు చేపట్టారు. జ చూసారా, రెండు వేల ఏడులో జస్టిస్ బాలకృష్ణన్ ఆ పదవి బాధ్యతలు చేపట్టారు. జస్టిస్ గవాయి సుప్రీంకోర్టుకు తొలి బౌద్ధ ప్రధాన న్యాయమూర్తి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అబ్బా, మస్తు ఇంపార్టెంట్ ఉన్నాయి ఈయనది. అగో బౌద్ధ ప్రధాన న్యాయమూర్తి అట. ఏడేళ్ళే మనం తొలి అని ఉన్నాయి, ఖచ్చితంగా మనం చదవాలబ్బా. చూసిరా, బౌద్ధ ఎవరు? గవాయి. ఈ సాక్ష్యం. జస్టిస్ గవాయి నేపథ్యం ఎవరిది గుర్తుంది కదా, ఇదిగోండి బౌద్ధ గవాయి సాక్ష్యం. గవాయి అంటే ఎవరు? సాక్ష్యం. జస్టిస్ గవాయి నేపథ్యంలో మహారాష్ట్రలోని అమరావతిలో పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగున జస్టిస్ బిఆర్ గవాయి జన్మించారు. పంతొమ్మిది వందల యా ఎనభై ఎనం ఎనభై ఐదు మార్చి పదహారున న్యాయమూర్తిగా పేరు నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై వరకు బాంబే హైకోర్టు నాగ్పూర్ ధర్మశాసనంలో ప్రభుత్వం సహాయ న్యాయ న్యాయవాదిగా అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సేవలందించారు. రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగున బాంబే హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున అదే హైకోర్టులో శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు. భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి సిజిఐగా రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున ప్రమాణ స్వీకారం చేశారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోరు చూసిరా. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ఒక్కసారి గుర్తు పెట్టుకోకున్నా మీరు ఒక్కసారి అగో బౌద్ధ అంటే ఎవరు మీకు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు చదువుతుంటే ఏం కనిపించింది మీకు? ఇప్పుడు చదువుతుంటే ఏమో కానీ వింటుంటే ఏమొస్తుంది మనకి? బౌద్ధ అనేది ఈయనే. ఇంక ఈయన ఎవరు? జస్టిస్, తొలి జస్టిస్. ఈయన పేరేంది? గవాయి. ఎండ్ల ప్రమాణ స్వీకారం చేసిండు? హిందీలో ప్రమాణ స్వీకారం చేసిండు. ఈయన రెండవ దళప దళిత రెండవ ప్రధాన న్యాయమూర్తి. ఇవన్నీ మా ఇవన్నీ మాత్రం ఏం చేసినా మర్చిపోరు మీరు. ఓకే, మర్చిపోరు అంతే. ఓకే, వింటున్నారు కాబట్టి. సో రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగున ప్రమాణ స్వీకారం చేశారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ గవాయి ఏడు వందలకు పైగా ధర్మశాసనాల్లో సభ్యుడిగా సారథిగా ఉన్నారు. మూడు వందలకు పైన తీర్పులు వెలువించ వెలువరించారు. రాజ్యాంగపరమైన అంశాలు, పౌర హక్కులకు సంబంధించిన పలు కీలక తీర్పులు వాటిలో ఉన్నాయి. పూర్వ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే రాజ్యాంగంలోని మూడు వందల డెబ్బై అధికరణను రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని ఏకగ్రీవంగా సమర్థించిన ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మశాసనంలో జస్టిస్ గవాయి కూడా ఉన్నారు. సుశీరా, వీళ్ళు ఎవరున్నారు అని అడుగుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఇగో మొన్న మొన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో చేరవలే మూడు వందల మూడు వందల డెబ్బైల ఆ ఐదుగురు జస్టిస్లో ఈయన కూడా ఉన్నాడట. తర్వాత ఎన్నికల బాండ్ల పథకాన్ని రద్దు చేసిన మరో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మశాసనంలో కూడా జస్టిస్ గవాయి సభ్యుడిగా ఉన్నారు. అగో ఇది కూడా వెయ్యి రూపాయలు వెయ్యి ఐదు వందల నోట్లను రద్దు చేస్తూ కేంద్రం రెండు వేల పదహారులో తీసుకున్న నిర్ణయాన్ని ఫోర్ పాయింట్ వన్ నిష్పత్తి మెజారిటీతో ఆమోదించిన మరో ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మశాసనంలో కూడా జస్టిస్ గవాయి ఉన్నాడు. చూసినావా? అబ్బో నోట్లు నోట్లు ఈ నోట్లు అదా జమ్మూ అండ్ కాశ్మీరు అండ్ ఇంకొకటి ఏంటిది, ఎన్నికల రద్దు పథకం ఇంపార్టెంట్ అబ్బా. గవాయి గవాయి అన్నిటికీ సాక్ష్యం ఈయననే. రో రో నోట్లు నోట్లు రద్దు కావడానికి సాక్ష్యం ఈయననే. ఎన్నికల బాండ్లు పథకాన్ని కూడా రద్దు చేయడానికి సాక్ష్యం ఈయననే. మూడు వందల డెబ్బై జమ్మూ అండ్ కాశ్మీర్ యాక్ట్ ప్రకారం చేసింది కూడా ఈయనదే. సాక్ష్యం అంటే ఎవరు? గవాయి, భూషణ్ గవాయి, రామకృష్ణ భూషణ, ఏం భూషణ్, భూషణ్ రామకృష్ణ గవాయి. తర్వాత అదృష్టవంతుడు ఎస్సీల వర్గీకరణ చేపట్టేందుకు రాష్ట్రాలకు అధికారులకు అందజేస్తూ సిక్స్ పాయింట్ వన్ మెజారిటీతో తీర్పును వెలువరించిన ఏడుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మశాసనంలో కూడా జస్టిస్ గవాయి ఉన్నారు. సుశీరా, ఒక ఓ కరెంటు పోయింది అబ్బా, కరెంటు పోయింది. చూసిరా, ఇక కరెంటు పోయింది. ఓకేనా, మీకు ఇది ఒక్కటి చేసేస్తా. నెక్స్ట్ ఇక ఈ వీడియో చేస్తా. ఇది ఎనిమిది నిమిషాలే ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది మాత్రం నేర్చుకోండి. ఓకేనా? ఆయన గురించి ఇది తప్పకుండా తెలుసుకుంటుంది. కరెంటు పోయింది, ఇప్పుడు వేరేది పెట్టాలంటే ఆయన ఈ వీడియో స్టాప్ అయిపోతుంది. ఓకేనా? నేను ఎవరికైనా రెండో దళిత ఆయనే నోట్లు రద్దు చేసిండు ఈయననే. ఈయన ఉన్నాడు అన్నట్టు ఏడుగురు దాంట్లో ఐదుగురు దాంట్లో ఫస్ట్ టైం ఫస్ట్ టైం చేసింది.
ఇంకేమున్నాయి ఈయన గురించి? ఏమున్నాయి అబ్బా చెప్పు జర టక టక రాయరాదు కామెంట్ బాక్స్లో. ఈయన గురించి ఏమున్నాయో ఒక నాలుగు ఆ ఒక్క ఏడు పాయింట్లు ఏమో ఉన్నాయి ఇలా. ఆ ఏడు పాయింట్లు కొంచెం ఒక్కొక్క మాటలో రాయరాదు గవాయి గుర్తుంటుంది. మీరు ఇప్పుడు చేస్తున్నంతసేపు ఏం లేదు, ఇప్పుడు ఫోన్ చూస్తున్నారు, ఇంకా నోటిఫికేషన్ పడలేదు కాబట్టి పడుతుంది నోటిఫికేషన్, అటు ఇటు పోవద్దు. మీరు కామెంట్ల ఇగో కరెంటు పోయింది మళ్ళీ ఇప్పుడు రిపీటేషన్ చదవాలంటే ఇంట్లో లేదు, అందుకే నేను చెప్తాన్నా ఏదో ఇక్మతున్నది. ఈ గవాయి ఏమేం చేసిండో ఒక గిట్ల కామెంట్ల గిట్ల ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గుర్తుంటుంది అబ్బా. ఆయన దళితును, ఆయన ఎవరు రెండో దళితుడు, ఇంకేమున్నాయి ఆయన రెండో దళితుడు ఉన్నాడు. దేని దేనికి జస్టిస్ ఏదేది ఇచ్చినప్పుడు మెజారిటీలో ఆయన ఉన్నాడు. ఓకే, ఆయన ఏ మతానికి సంబంధించిన తొలి మూడు తొలి న్యాయమూర్తి, ఇవన్నీ మీరు రాయాలి. ఓకేనా? లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి. ఇక నెక్స్ట్ ఇది చెప్తా, ఓకేనా? మరి ఇక ఇప్పుడు చేసింది పోనీ అయిపోని, ఇక ఇక పది నిమిషాలు అయింది, కరెక్ట్ పది నిమిషాల వీడియో. ఇక ఈయన గురించి మొత్తం తెలుస్తుంది, నెక్స్ట్ వీడియోలో అవి చేస్తా. ఓకే, మరి తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. అన్నీ చెప్తా మీకు. ఆ వీడియోలో ఆ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే కామెంట్స్ చదవలేదు. నెక్స్ట్ వీడియోలో కామెంట్స్ చదువుతా. ఓకేనా? ఓకేనా మరి? ఓకే, జర కామెంట్లు రాయండి దీని మీద. ఓకే, నాకు సపోర్ట్గా ఉండండి, నేను కూడా మీకు సపోర్ట్గా ఉంటాయి తప్పకుండా ప్రయత్నిస్తా. మొత్తం మీరు చెప్పినవి అన్నీ అనుకూలంగానే దానికి అనుకర అనుకరించి నేను వీడియోస్ చేస్తున్నాను. Okay, thank you for watching. Bye, take care.